ఇరవై ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. సహోదరి సహోదరులారా, ప్రభువుని ప్రేమించే వారికి ప్రభువు అన్ని విషయాలలో తోడుగా ఉంటాడు. ప్రభువుని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ ప్రభు పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ ప్రభు చిత్తాన్ని జరిగించే వారికి శ్రమలు కలగవు అని చెప్పలేము, కానీ ప్రతి శ్రమలోనూ ప్రభు ఖచ్చితముగా తోడుగా ఉంటాడు. కొన్ని శ్రమల గుండా వెళ్ళవచ్చు, అర్థం కాని పరిస్థితులు ఉండవచ్చు. మనుషులు లేదా అపవాది వారికి కీడు చేయాలని ప్రయత్నించినప్పటికీ ప్రభువు ఆ కీడును కూడా మేలుగా మారుస్తాడు. మీరు ప్రభువునకు నమ్మకంగా జీవిస్తూ ఉన్నప్పటికీ శ్రమలు ఎదురవుతూ ఉన్నాయేమో, ఆ శ్రమ వెనకాల ఖచ్చితంగా ప్రభు యొక్క ప్రణాళిక ఉంటుంది, గొప్ప ఆశీర్వాదం దాగి ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ తగిన సమయంలో ప్రభువే మీకు బయలుపరుస్తాడు. కాబట్టి ప్రభువుని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ ప్రభు యొక్క చిత్తాన్ని జరిగిస్తూ నమ్మకంగా కొనసాగండి. ప్రభువు మిమ్మల్ని మర్చిపోడు, మీకు అన్యాయం చేయడు. తగిన సమయంలో ప్రభు యొక్క ఆశీర్వాదమును, మేలులు మీరు అనుభవిస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరముల యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. అనుకున్నవి అనుకున్న సమయంలో జరగలేదు అని బాధపడి విశ్వాసంలో బలహీనపడే వారముగా మేము ఉండకూడదు తండ్రి. శ్రమలలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నప్పటికీ మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీరు నిర్ణయించిన సమయం కోసము విశ్వాసంతో కనిపెట్టాలి తండ్రి. మీరు ఏది చేసినా మా మంచి కోసమే చేస్తారు అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అద్భుతములను ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడవు తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ మీ పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ మీకు నమ్మకమైన బిడ్డలముగా ఉండడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.